సంహారకుడు కాదు, భయాన్ని సంహరించేవాడిని. నిన్ను నువ్వు తెలుసుకునే మార్గంలో నడిపించేవాడిని. నీ శత్రువు ఎవ్వరూ కాదు, నీలోని సంశయమే. ఈ రోజుతో నీ కష్టాలు తొలగిపోతాయి. నేను చెప్పేది జాగ్రత్తగా విను. నువ్వు భయపడుతున్నది నీ నష్టానికి, నువ్వు పడ్డ విమర్శకు, నువ్వు విఫలమైనందుకు. కానీ విను, విఫలత అంటే అంతం కాదు, అది మార్పు ప్రారంభం. నువ్వు పడిపోయినప్పుడు నేల నీకు పాఠం నేర్పుతుంది. నేను అక్కడే ఉంటాను, నీలోని శక్తిగా. ప్రపంచం ఎప్పుడూ నీకు వద్దు, సాధ్యం కాదు అంటుంది. సమాజం నిన్ను నివల్ల కాదు, నువ్వు పనికిరాని వాడివి అంటుంది, నిందలు వేస్తుంది, అవమానిస్తుంది. కానీ ఈ శివుడు చెబుతున్నాడు, ఓం నమః శివాయ అనగానే అసాధ్యం అన్న మాట కరిగిపోతుంది. నీకు ఎవరూ లేరని బాధపడకు, నీకు నేను ఉన్నాను. నీకోసమే ఆలయంలో ఎదురుచూస్తున్నాను. రా, ఒక్కసారి నన్ను చూడు, నేను చెప్పేది విను. భయం అంటే ఒక మాయ, నీవు దాన్ని విశ్వసించే వరకు అది నిజమే. ధైర్యం అంటే ఒక అగ్ని, నీవు దాన్ని వెలిగించగానే చీకటి పారిపోతుంది. ధైర్యవంతుడు ఎవరో తెలుసా? పోరాటం ఆగినా మనసులోని సంకల్పం ఆగనివాడు. నిజమైన విజయం ఎవరికంటే ఎక్కువ సంపద ఉన్న వారికి కాదు, తనలోని నిశ్చయాన్ని ఎప్పటికీ వదలని వాడికే. ఈ రోజు దీపం వెలిగించి ఒక ప్రతిజ్ఞ చేయి. ఇక నుంచి నేను భయపడను. ఇక నుంచి నేను నిద్రిస్తున్న శక్తిని మేల్కొల్పుతాను. అదే శివతత్వం. నీ లోపలి ఆవేశాన్ని అణచకు, దాన్ని ధ్యానంగా మార్చు. నీ కన్నీటిని నిస్సహాయతగా కాకుండా దయగా మార్చు. నీ కోపాన్ని హింసగా కాకుండా ధర్మంగా మార్చు. నిన్ను నువ్వు గెలవడం కన్నా గొప్ప యుద్ధం లేదు. నిన్ను నువ్వు క్షమించడం కన్నా పవిత్రత లేదు. నీ మనస్సును అదుపులో ఉంచడం కన్నా శక్తి లేదు. నన్ను పూజించాలంటే కేవలం బిల్వదళాలు కాదు, నీ ధైర్యాన్ని సమర్పించు. నీ హృదయంలో ఉన్న భయాన్ని నాకప్పగించు. అప్పుడు నీవు నాలో లీనమవుతావు. ఈ రాత్రి చంద్రమండలం నిండిపోయి ప్రకాశిస్తోంది. నీ ఆత్మ కూడా అలానే నిండిపోవాలి. భయం కరిగిపోవాలి. సంకల్పం మెరవాలి. శాంతి సంతృప్తి కలగాలి. నేను చివరగా చెబుతున్న మాట విను. నీ జీవితానికి దారిదీపం నీవే. నీ అంతరంగంలోని శివుడిని మేల్కొలిపి ధైర్యంతో, ధ్యానంతో, దయతో నడుచు. నీ అడుగులు భూమిని కాదు, చరిత్రను తాకాలి. సంహారకుడు.